నేను ఇట్లాడిదా అన్న నేను సంసార సంసారం కాబోతే దొంగ నరబాడుకో
నేనే సంసారనా? ఏ దొంగ అల్ల మంచిదానివే. ఓ వాడి వాడిని కొట్టకు, వాడు నీళ్ళు తాగుతాడు.
ముక్కల అరే వచ్చే పిల్లవుతున్నాయంటే ఎప్పుడు చూద్దాం, నేను ఉంచుకోలేదా?
నేను కొట్టుకుందిరా, నేను మొత్తుకుందిరా, లోపలికి చొత్తుకుందిరా.
నీ పట్టుకుందినా, నీ మొత్తుకుందినా, లోపలికే చొత్తుకుందా. ఏంటిరా పాడుకో ఆ మాట బయట పడకుంటా.
నీ మాట బయట పడకుండా.
ఇంతమంది
ఇంతమందిలో రావడించి ఏమనుకోవాలి?
ఉన్నాడా మీ ఆయన?
ఉన్నాడు ఉన్నాడు, అదే నాకు నెత్తి కోకుతాడు నా అయ్యా, దెబ్బక తీసిండు నెత్తికి చెయ్యి.
ఏడి ఆయనే మీ ఆయన?
ఆయనే మా ఆయన మా హస్బెండ్.
మరి ఆయన పేరు ఏం పేరే?
ఆయన పేరు పట్టుకుచ్చుల పర్వతాలు, నా పేరు బర్రె పేరుల భారతమ్మ.
మరి నీ పేరేం పేరే? నీ పేరు మొత్తుపారు. మీరు ఆయన కట్టుకున్నా కాక మునుపా?
ఓ అయినాక పెట్టుకున్నాం మా పేర్లు, కాకముందు మా పేర్లు వేరే.
కాక మునుపు ఏం పేరు
ఆయన పేరు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్,
నీ పేరు?
నా పేరు ప్రవళిక.
అమ్మా అంతేనా? కానీ దాసి దొరసాని రెండు నెలల గర్భవతి.
ఓ
అట్లా ఉన్న వాళ్ళకి ఎన్నో కోరికలు ఉంటాయి. టైంకి ఏం కాల్చుడా చేసి పెట్టుంది. తెచ్చుడో నేను నా చెడాని మీరు తినని దొరసాని ఉన్నది. ఇంటికాడ పైలం అన్నాడు మామా కనకావతి. ఇంటికాడ పైలం అనా రామిరెడ్డి కచ్చి వేడికి వచ్చి రామ రామ మళ్ళా రామ రామ రాజమల తనయలో తాడా దేవదేవా
దొంతులే దొంతులే
దేవదేవా కాపుకాడి రామిరెడ్డి కచ్చిని వేడి కచ్చిండు తొడవిన బెల్లం పెట్టి రామ రామ రాజ్యం ఏలవటేనా రాజ్యము ఏలుకుంటూ కచ్చిరి కాడ ఉన్నాడే అమ్మా.
ఇంటి కాడ ఉన్న తల్లిదుడు కనకావతికి భగవంతుడిచ్చిన ఫలము కడుపులోన మొలకై మొలిచింది దేవి. అమ్మ దాసి అంత ఎత్తు అనిపిస్తుంది,
వా అవుతుందవ్వా, గట్నే అవుతుందవ్వా,
అంత ఊళ్ళు తిరిగినట్టు ఊకారం వస్తుంది, బుక్కలు బుక్కలు నీళ్ళు వస్తున్నాయి.
అవుతుందవ్వా. నా పెద్ద పొరడు కడుపులో పడ్డప్పుడు.